నమస్తే, welcome to journalist T V news. పుండు ఒక దగ్గర ఉంటే మందు మరో దగ్గర వేసినట్లుగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వ పరిస్థితి. పదేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎందరో కరడుగు కట్టిన కార్యకర్తల కష్టం, గత ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి దోహదం చేసింది. కానీ కొందరు ఎమ్మెల్యేలు తమ కష్టం వల్లనే ప్రభుత్వం ఏర్పడిందనే వితండవాదం ఆ పార్టీ మనుగడను ప్రశ్నార్థకం చేస్తుంది. సమిష్టిగా అనే ఆలోచన కన్నా ఏకపక్షంగా వెళ్లడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన అసంతృప్తిమయంగా మారింది. జిల్లాలలో మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య పెరుగుతున్న అంతరం, ప్రభుత్వం ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం ఆ పార్టీకి తీవ్ర స్థాయి నష్టాన్ని తెచ్చిపెట్టింది. దానికి తోడు హామీలను వంద శాతం అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళితే బొక్కబోర్లా పడే అవకాశాలు ఉన్నాయి. గత అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ వైఫల్యాలను ప్రజల్లోకి ఎంత బలంగా తీసుకువెళ్లారో అదే స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ సైతం స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళితే కోలుకోలేని దెబ్బపడే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. సమస్యలను పెంచుకుంటూ పోతున్నారు తప్ప పరిష్కార మార్గం చేయకపోవడం వలన అన్ని స్థాయిలలో అసంతృప్తి రగిలిపోతుంది. రోజు రోజుకు పెరుగుతున్న అంతరాలను తొలగించి మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య సమన్వయం చేస్తూ రాబోయే ఎన్నికలలో గెలుపు అంశాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. క్యాడర్ను విస్తరిస్తే పార్టీ మనుగడ కష్టమనే విషయాన్ని ముఖ్యమంత్రి అందరికీ అర్థమయ్యే రీతిలో దిశానిర్దేశం చేయనున్నారు. అధికారంలో ఉన్న పెరుగుతున్న అసంతృప్తి అంశాలపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాజకీయంగా తమ పనితీరుకి గీటురాయిగా ఉండాల్సిన మరో ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగడుతూ తిరిగి తమ పునర్వైభవాన్ని సంపాదించుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుందని చెప్పవచ్చు. ఈ రెండు పార్టీలతో పాటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సైతం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను తమకు అనుకూలంగా మలుచుకొని భవిష్యత్తులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు ఒక ప్లాట్ఫామ్ని బలంగా ఏర్పరచుకోవాలని చెప్పి మూడు పార్టీలు కూడా స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడిప్పుడే రాజకీయ వేడి ఊపందుకున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. గత ఆరు నెలల నుంచి కూడా నివురు గప్పిన నిప్పులా ఉన్న ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల పనితీరు విషయంలో ఇక చెయ్యి దాటిపోబోతుంది అనే ఒక సంకేతాలు రావడంతో హడావుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలతోటి మంత్రులతోటి భేటీ అయ్యేందుకు సిద్ధమైనట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ కొనసాగుతుంది. తాజాగా ఈరోజు సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రుల్ని అందుబాటులో ఉండాలంటూ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం రాజకీయ వర్గాలలో ఒక పెను ప్రకంపనలకు దారితీసిందని చెప్పవచ్చు. ఎందుకంటే పద్నాలుగు నెలల పాలనలో ప్రభుత్వ వైఫల్యాల, ప్రభుత్వ విజయాల లేదా ప్రజలలో నుంచి వస్తున్న స్పందన ఇవన్నీ ప్రధానమైన అంశాలని బేరీజు వేసుకొని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యూహంగా కనపడుతుంది. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే ఎమ్మెల్యేల పనితీరు మీద కావచ్చు, మంత్రుల పనితీరు మీద కావచ్చు, లేదా ప్రభుత్వం ఎన్ని ఏదైతే పా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడక ముందే చేసిన వాగ్దానాలు, ప్రస్తుతం అమలవుతున్న పథకాల మధ్య ఉన్న వ్యత్యాసం వల్ల ప్రజలలోకి ప్రభుత్వానికి మధ్య చాలా గ్యాప్ ఉందని చెప్పవచ్చు. వాస్తవంగా ప్రతి గ్రామం నుంచి, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఎక్కడ ఏ సందర్భంలో పార్టీలకు అతీతంగా కనుక చర్చ పెడితే డెబ్బై నుంచి ఎనభై శాతం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతను మూటగట్టుకుందని చెప్పొచ్చు. అది చెప్పకనే ఏ స్థాయి ఎమ్మెల్యేని అడిగినా, ఏ స్థాయి మంత్రిని అడిగినా ఆఫ్ the record కనుక ఒక్కసారి కదిలిస్తే మేము ఇచ్చిన హామీలని పూర్తిగా అమలు చేయకపోతే ప్రజలు ప్రశ్నిస్తారు, ప్రజలు తిరస్కరిస్తారు. ఏమీ చేయలేక, ఏమీ అనలేక మాకు మేమే సఫర్ అవుతున్నామంటూ చాలామంది ఎమ్మెల్యేలు తమ ముఖ్య అనుచరుల వద్ద వ్యాఖ్యా వ్యాఖ్యానిస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రధానంగా రుణమాఫీ కావచ్చు, లేదా రైతు భరోసా కావచ్చు, ఇతరత్ర ఏదైతే ఆరు గ్యారెంటీల పథకాలు ఉన్నాయో ఆర్థిక వనరులకు అడ్డంకి లేని పథకాల్ని హడావుడిగా చేసేస్తున్నామంటూ అసలైన ప్రభుత్వం ఏర్పడటానికి పునాదులుగా ఉన్న రైతు వారి అంశాల్ని పెడచెవిన పెట్టడం లేదా ఆ పథకాన్ని అసంపూర్తిగా కొనసాగించడం వల్ల రైతాంగం అనేది పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి బద్ద వ్యతిరేకులుగా మారారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు స్టేజీల మీద గంటల కొద్దీ మాట్లాడినా లోపల మాత్రం వాళ్ళని పథకాల అమలులో జరిగిన వైఫల్యాల్ని, ప్రభుత్వ వైఫల్యాల్ని కూడా వెంటాడుతుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే తాజాగా కొన్ని జిల్లాలలో మంత్రుల పనితీరు కానీ ఎమ్మెల్యేల పనితీరు విషయంలో కొంత ఏకపక్ష ధోరణి కొనసాగుతుంది. తమకంటూ ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో రాజకీయంగా ఎదగలేకపోతున్నాం. సామాన్య కార్యకర్తలకు లేదా కరడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తల్ని పూర్తిగా సంతృప్తి పరచలేకపోతున్నాం అనేది కూడా ప్రధానమైన ఆరోపణ. దాంతోపాటుగా ఆర్థిక వనరులతో మిళితమైన ప్రతి పథకం కూడా ఎక్కడో వంద అడుగులు వెనకుంది. ఇప్పుడు కనుక ఆర్థిక వనరులతో కూడిన పథకాలు మనం ముందుకు తీసుకురాకపోతే, కార్యకర్తల్ని నాయకుల్ని ఆర్థికంగా ఆదుకోకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలే పరిస్థితి బాగోలేదు, మరింత బొక్కబోర్లే అవకా పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా పార్టీ పెద్దలు ఆలోచించాలంటూ కొత్త ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కూడా లాయల్టీగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతరత్ర అందరూ కూడా తమ అసంతృప్తి అసహనాన్ని కూడా వివిధ మార్గాల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే సలహాదారులు వేం నారాయణ రెడ్డి ద్వారా వరకు వేగుల ద్వారా అందించగలిగారు. అయితే ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీని చక్కదిద్దాలా, లేదా ప్రభుత్వ పాలనని గాడిలో పెట్టాలా, లేదా ప్రభుత్వ పెద్దల ఆశీస్సులు కొనసాగించాలి, ఈ ఒక గందరగోళ పరిస్థితులలో తాజాగా ఈరోజు జరగబోతున్న మంత్రులు ఎమ్మెల్యేల సమావేశం రాష్ట్రంలో ఒక ప్రధానమైన చర్చకు దారితీసింది. ఎప్పుడు ఏం జరుగుతుందనే ఒక ఆందోళన కూడా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడిప్పుడే ప్రారంభమైనట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అతి ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ ఏదైనా దేశంలో ఉందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ. అటువంటి అతి ప్రజాస్వామ్యమైన కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు ఆ పార్టీలో కొనసాగుతున్న ఎమ్మెల్యేలు మంత్రులలో ఒక చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఏ అంశం మాట్లాడాలన్నా వెనక ముందు ఆలోచించాల్సి వస్తుంది. ఒకవేళ ఏదైనా హామీ ఇస్తే ఆ హామీ అమలు చేసేకల్లా పుణ్యకాలం కాస్త కలిసి పూర్తి అయిపోతుందనే ఒక ఆలోచన కూడా మంత్రులలో ఉంది, అటు ఎమ్మెల్యేలు ఉంది. దాంతో ఆచితూచి అడుగులు వేస్తూ ప్రజా సమస్యలు, ప్రజల నుంచి వచ్చిన డిమాండ్లని ఏది సాల్వ్ చేయలేక కొట్టుమిట్టాడుతున్నారు. దాంతోపాటుగా కొంతమంది మంత్రులు ఆయా జిల్లాలలో ఎమ్మెల్యేని కలుపుకోలు కలుపుకొని పోకపోవటం వల్ల పూర్తిగా అసంతృప్తి కొనసాగుతుంది. మంత్రుల బాధ్యత పూర్తిగా ఆయా జిల్లాల్లో ఉన్న ఎమ్మెల్యేలని మొత్తం ఏకతాటి మీద తీసుకొచ్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో మనదంటూ మన పట్టు కొనసాగించాలంటే ఎమ్మెల్యేలు మంత్రులు మధ్య సత్సంబంధాలు, అవినాభావ సంబంధాలు చాలా స్ట్రాంగ్గా ఉండాలనేది కూడా ఒక ఇండికేషన్ ఇచ్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం పెట్టినట్టుగా మనకు అందుతున్న సమాచారం. దాంతోపాటుగా ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తే బాగుంటుంది, లేదా స్థానిక సంస్థల ఎన్నికలు మళ్ళీ జూన్ జూలైలో కనుక అంటే వ్యవసాయ సీజన్ ప్రారంభమయ్యే సమయంలో మళ్ళీ రైతు భరోసాను ఎదిరించిన తర్వాత కొంత రైతుల నుంచి సానుకూలత వ్యక్తం అవుతుంది, ఆ సమయంలో పెడితే బాగుంటుందా అనే ఒక చర్చ కూడా రేవంత్ రెడ్డి సమక్షంలో ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య కొనసాగే అవకాశం. మొత్తం మీద చూసుకుంటే గత ఆరు నెలల నుంచి వివిధ జిల్లాలలో కొత్త ఎమ్మెల్యేలు, పాత ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ మధ్య జరుగుతున్న అంతర్గత విభేదాలు లేదా చాప కింద నీరు లేకున్న అసంతృప్తి జ్వాలలు ముఖ్యమంత్రి సమక్షంలో బట్టబయలయ్యే అవకాశం ఉన్నాయి. మొత్తం మీద పైకి బాగుంది అని భావిస్తున్నా, మనకు మనం అనుకుంటున్నా లోపల మొత్తం డొల్లే అనేది మాత్రం కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా ఇంకా గ్రహించకుండా మొండి తొండిగా పోతామంటే దాని తగ్గ మూల్యం చెల్లించుకోక తప్పదు. కాబట్టి ఇప్పటికే పథకాల అమలు తీరు, దాంట్లో ఉన్న లోటుపాట్లు, భవిష్యత్తులో తీసుకోవాల్సిన మంచి నిర్ణయాలు, సరైన ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు దక్కే అవకాశాలు కనుచూపు మేరలో కానరావటం లేదు. ఆ దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కానీ క్షేత్రస్థాయిలో జరుగుతున్న ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, ఇప్పటిదాకా జరిగిన నష్టం ఏంటి అనేది కనుక బేరీజు వేసుకోకుండా నేల విడిచి సాము చేస్తే తిరిగి నేల మీదకే రావాల్సి వస్తుంది. కాబట్టి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉన్న నేతలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కొత్తగా చేరిన ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పార్టీ మనుగడ కోసం ముందుకు సాగాలని చెప్పి కాంగ్రెస్ కరడుగట్టే కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు.